Welcome to T V for U. నేను మీ మైరా. ఇబ్రహీంపట్నంలో వైద్యుల నిరసన ర్యాలీ. కలకత్తాలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచారానికి నిరసనగా ఇబ్రహీంపట్నం ప్రభుత్వ వైద్యులు మరియు నిమ్రా మెడికల్ కాలేజ్ విద్యార్థులు రింగ్ సెంటర్లో ర్యాలీ నిర్వహించారు. మెడికోలకు న్యాయం చేయాలని, మహిళలపై అత్యాచారాలు అరికట్టాలని నినాదాలు చేశారు. జూనియర్ డాక్టర్పై అత్యాచారాన్ని ముక్తకంఠంతో ఖండించిన ప్రభుత్వ, ప్రైవేట్ వైద్యులు తక్షణమే వైద్యురాలి కేసులో హంతకులను పట్టుకొని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు దేశవ్యాప్తంగా మన మెడికల్ విద్యార్థి పైన, పీజీ చేస్తున్న విద్యార్థి పైన జరిగిన ఘోరమైన సిచ్యువేషన్ ఎవరు కూడా ఫేస్ చేయకూడదని చెప్పేసి అన్ని చోట్ల ర్యాలీలు, ఆ, వైద్య సేవలు, అత్యవసర వైద్య సేవలు తప్ప మిగతా అన్నీ కూడా బంద్ చేయడం జరిగింది. మేము న్యాయం జరిగేంత వరకు పోరాటం సాగి.
ఇన్సిడెంట్ అందరికీ ఆల్రెడీ తెలిసింది, కానీ ఇంకా ప్రజల్లో కూడా ఆ మార్పు అనేది రావాలి. మేము ఈ రోజు చేస్తున్న ర్యాలీ కేవలం ఇక్కడ మేము చేసి వెళ్ళిపోవడానికి కాదు, ఇక్కడ మా గుండెల్లో రగులుతున్న మంట మీకు అందరికీ తెలియాలని చేస్తున్నాము. ప్రజలు కూడా ముందుకొచ్చి మాతో పాటు సహకరించి వాళ్ళు కూడా రేపటి రోజు వాళ్ళ ఇంట్లో ఒక అమ్మాయికి ఇదే పరిస్థితి వస్తే ఏంటి అని వాళ్ళు నిలదీయాలి. ఈ ఈ చట్టాలు అయితే ఏదైతే వస్తాయో ఇంకా స్ట్రాంగ్ చేసి మమ్మల్ని ప్రొటెక్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఈ రోజు ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో రేపటి రోజు మాకు జరిగితే ఏంటి?
మీ అందరికీ తెలిసిందే, ఒక డాక్టర్ ఒక డాక్టర్ కి జరిగిన జరిగిన రేప్ ఇంకా మర్డర్ కేసు ఇది. ఇది ఆగస్ట్ నైన్త్ న జరిగింది. జరిగి కూడా near by eight to nine days అవుతుంది. ఒక పేషెంట్ సపోజ్ మొత్తం ఎఫర్ట్ చేశాక కూడా డాక్టర్ చేతిలో చనిపోతే పేషెంట్ అటెండర్స్ రియాక్ట్ అవడానికి ఒక వన్ సెకండ్ కూడా లేట్ అవ్వదు. They they hang us to death అనమాట. ఎలా కొడతారో తెలీదు. కానీ ఈ కేసు జరిగి నైన్
नाइन्थ अगस्त को आरजीकर मेडिकल कॉलेज कोलकाता में जो इंसिडेंट हुआ, हम सब उस उस इंसिडेंट के ख़िलाफ़ है। ये एक डॉक्टर के साथ जो जो जिस तरीके से बुरी तरह से रेप करके उसकी हत्या की गई है, हम सबको चाहिए कि उसको जल्द से जल्द उस डॉक्टर को जस्टिस दिलाया जाए। और इसी तरह इंडिया के जितने भी डॉक्टर्स हैं जो ड्यूटीज़ करते हैं, जो पेशेंट्स की सेफ्टी के लिए दिनों रात देते हैं और अपनी जान देते हैं, वैसे डॉक्टर्स को सेफ्टी दिलाना ये जो है पूरे ये जो जितने भी इंडिया के लोग हैं ये सबकी जिम्मेदारी बनती है।
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా టీవీ ఫోర్ you ఛానల్ని సపోర్ట్ చేయండి.